హల్లుల ఉచ్చారణను బట్టి ఏడు విభాగాలుగా విభజించారు. వాటి వివరణను చూద్దాం. కఠినంగా పలికే అక్షరాలను పరుషాలు అంటారు. క, చ, ట, త, ప అనే అక్షరాలను పరుషాలు అంటారు. సరళంగా తేలిగ్గా పలికే అక్షరాలను సరళాలు అంటారు. గ, జ, డ, ద, బ అనే అక్షరాలు సరళాలు. పరుషాలు సరళాలను కలిపి అల్ప ప్రాణాక్షరాలు అంటారు. వత్తి పలికే అక్షరాలను మహాప్రాణాక్షరాలు అంటారు. వీటిని వర్గ హుక్కులు అని కూడా అంటారు. ఖ, ఘ, చ, ఝ, ట, డ, త, ద, ప. ముక్కు సహాయంతో పలికే అక్షరాలను అనునాసికాలు అంటారు. ఇని ఞ, న, నా, మ. దంతముల, దవడల, పెదవుల సహాయంతో పలికే అక్షరాలను అంతస్థాలు అంటారు. యా, ర, ల, వ, ర. ఊది పలికే అక్షరాలను ఉష్మాలు అని అంటారు. ష, ష, స, హ అనేవి. మరిన్ని వీడియోల కోసం SULO TEACH ఛానల్ని చూడండి. మీకు కనుక ఈ వీడియో కనుక యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.